నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే యాభై నాలుగో భాగం. కిరీటి మెల్లగా నర్మదని బెడ్ మీద పడుకోబెట్టాడు. ఆమె ఊపిరి బిగబట్టింది. భయంగా ఉందా అడిగాడు చిన్నగా నవ్వుతూ. లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. అతను నవ్వి ఆమె పక్కన వాలాడు. ఆమెని తన గుండెల మీదకి లాక్కుని ముందు నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె అతని వైపు తిరిగింది. అతను మెల్లగా తన పెదాలని ఆమె ముక్కు అంచుకు తాకించి ఆ తర్వాత కళ్ళను ముద్దు పెట్టుకున్నాడు. అటుపైన చెక్కిళ్ళు. ఆమె ఆటోమేటిక్గా అతనికి దగ్గరగా జరిగి అతని మెడ చుట్టూ చేతులు వేసింది. అతను ఆమె పెదాలు వదిలేసి గెడ్డం మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె పెదాలు చిన్నగా తెరుచుకుని ముత్యాల్లాంటి తెల్లని పళ్ళు కనిపిస్తుంటే అతను చిన్నగా శబ్దం చేసి ఆ పెదవుల మీద తన పెదాలని సున్నితంగా అద్దాడు. ఆమె ఒక్కసారిగా బిగుసుకుపోయింది. రిలాక్స్ నిమ్మి మృదువుగా అంటూ ఆమెని తన దగ్గరికి లాక్కున్నాడు. ఈరోజు పార్టీలో నీ వేలికి ఉంగరం తొడిగాక నిన్ను ఇలా గట్టిగా హత్తుకోవాలనిపించింది అంటూ వారి మధ్య గాలి కూడా దూరలేనంత గాఢంగా అల్లుకుపోయాడు ఆమెని. ఆమె మాట్లాడలేదు. అతనిలో కలిసిపోవాలనే కోరికతో మరింత దగ్గరగా జరిగింది. Nimmi, you are killing me వణుకుతున్న కంఠంతో అంటూ ఆమె మెడవంపులో తన మొహం దాచుకున్నాడు. కిరీటి, అతని పేరు తన హృదయ స్పందన అన్నంత ప్రియంగా పిలిచింది నర్మద. ఆమెని అలా హత్తుకునే పలికాడతను. కిరీటి మళ్ళీ మరొకసారి పిలిచింది. ఏదో అడగాలని అనిపిస్తోంది ఆమెకి, కానీ అది ఎలా అడగాలో తెలియలేదు. కానీ ఆమె మనసు గ్రహించాడు కిరీటి. నేను ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళడం లేదు నిమ్మి ఆమె చెవిలో చెప్పాడు. అతను అన్నదేంటో అర్థం కాలేదు ఆమెకి. ఏంటి అడిగింది కొద్దిగా అతనికి దూరం జరిగి. దూరం వెళ్ళకు, ఆమెని దగ్గరికి లాక్కున్నాడు అతను. నాకు అర్థం కాలేదు మీరేమన్నారో అతి కష్టం మీద గొంతు పెగిల్చుకుని చెప్పింది. అతను బలంగా ఊపిరి పీల్చి వదిలాడు. ఇక ఆమెకి దగ్గరగా ఉంటూ దూరం మెయింటైన్ చేయడం తన వల్ల కాదు అనుకున్నాడు కిరీటి. మెల్లగా ఆమెని వదిలి బెడ్ దిగాడు. నిన్ను టీజ్ చేయాలని అలా పందెం వేశాను నిమ్మి, కానీ ఇక్కడి దాకా వచ్చాక ఒక్కసారి బెడ్ మీద నీతో ఇంటిమేట్గా పడుకోవాలన్న కోరిక నన్ను కుదిపేసింది. తిరిగి మంచం మీద ఆమె పక్కన కూర్చుంటూ చెప్పాడు. ఆమె అలా పడుకునే అతని వైపు చూస్తోంది. కోరికతో ఆమె కళ్ళు వాలిపోయి అరమోడ్పులై ఉన్నాయి. ఎగసిపడుతున్న ఎద ఆమె కోరిక తీవ్రతని చెప్తోంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని తన పెదాలకి ఆనించుకున్నాడు.
నాకు నువ్వు కావాలి నర్మదా, కానీ ఇలా టైం బౌండ్ కాదు, రాత్రి పగలు తేడా లేకుండా కావాలి. ఇలా మన కోసం కావేరి అర్ణవ్ వెయిట్ చేస్తుండగా నేను ఏమీ చెయ్యలేననిపిస్తోంది. మన మధ్య ఏదీ అడ్డు ఉండకూడదు, ఎవ్వరూ రాకూడదు. ఆమె రెక్కలు పట్టుకుని లేపి తన దగ్గరికి తీసుకుంటూ చివరికి బట్టలు కూడా స్థిరంగా చెప్పాడు. ఆమెకి అతని మనసు బాగానే అర్థమైంది. అలానే అతనికి బాగా దగ్గరగా జరిగి గట్టిగా కౌగిలించుకుంది. నాకు కూడా మీరు కావాలి కిరీటి, ఈ రాత్రి మీరు నా సొంతం అనిపిస్తుంది. కానీ మీరు చెప్పింది నిజమే, మనసులో ఏదో ఒక మూల మనని వెనక్కి లాగుతూనే ఉంటుంది. నాకు కూడా అది ఇష్టం లేదు కానీ అంటూ తలెత్తి అతని కళ్ళలోకి చూసింది. అతను నవ్వుతూ చూస్తున్నాడు ఆమె వైపు. ఒకే ఒక్క ముద్దు ఇవ్వండి, ఛాలెంజ్లో ఓడిపోయారు మీరు, గెలిచిన వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వాలన్నది పందెం. నవ్వుతూ కళ్ళెగరేసింది. నిమ్మి అంటూ లేచి నిలబడి ఆమెకి తన చేతిని అందించాడు. ఆ పిలుపులో అతని ప్రేమంతా కలిసిందా అన్నట్టుగా తీయగా వినిపించింది ఆమెకి. ఆమె అతని నుంచి చూపు తిప్పుకోలేదు. అతన్ని కళ్ళలోకి చూస్తూనే మంచం దిగింది. అతను ఆమెని మెల్లగా దగ్గరికి తీసుకున్నాడు. కిరీటంటే ఎందుకంత ఇష్టం నీకు? అది అబ్సర్డ్ ప్రశ్నని తెలిసినా అడగకుండా ఉండలేకపోయింది కావేరి. చిన్నగా నవ్వాడు అర్ణవ్. ఆమె ఎంబరాసింగ్గా ఫీల్ అయింది, ఫూలిష్గా అడిగిందేమోనని. నా ఉద్దేశం సాధారణంగా సిబ్లింగ్ రైవలరీలో ఆ ఇష్టం కొంత కోపంగా మారుతుంది కదా అని వివరణ ఇచ్చింది అతనికి. కిరీటి నా బయోలాజికల్ సిబ్లింగ్ కాదు, అంటే నా రక్తం పంచుకు పుట్టిన అన్న కాదు, కెరటాల వైపు తదేకంగా చూస్తూ చెప్పాడు అర్ణవ్. ఆ మాట అనడానికి అతను ఎంత కష్టపడవలసి వచ్చిందో స్టిఫ్గా ఉన్న అతని శరీరమే చెప్తోంది. అతను చాలా టెన్షన్లో ఉన్నాడని ఆమెకి అర్థమైంది. అంటే అతను అన్నది అర్థమైనా కూడా తను సరిగ్గా విందో లేదోనని అనుమానంగా అడిగింది Kaveri. You heard me right, Kireeti నేను సొంత బ్రదర్స్ కాదు చెప్పాడు అర్ణవ్. అతని కంఠంలో ధ్వనించిన విషాదం విన్న ఆమె గుండె చిక్కబట్టినట్టయింది. అతన్ని అనునయించడానికి కూడా మాట రాలేదు. గొంతులో ఏదో అడ్డుపడ్డట్టయింది ఆమెకి. ఒక్కొక్కసారి మాట చెప్పలేనిది స్పర్శ చెప్తుంది. ఆమె తన చేతిని అతని భుజం మీద వేసి మృదువుగా నొక్కింది. అతను ఆమె వైపు తల తిప్పి చూశాడు. ఆమె చిన్నగా కంపించిపోయింది.
చలిగా ఉంది కదా అంటూ హఠాత్తుగా లేచి నిలబడ్డాడతను. ఆశ్చర్యంగా చూసింది అతని వైపు కావేరి. తన చేతిని అందించాడు ఆమెకి. అందుకుని లేచి నిలబడింది. రోడ్ మీదకి నడిచాడు ఆమె చేతిని అలాగే పట్టుకుని. ఆటో స్టాండ్ దగ్గర ఒకే ఒక్క ఆటో ఉంది. డ్రైవర్ వెనక సీట్లో నిద్రపోతున్నాడు. అతన్ని లేపి అడిగిన దానికన్నా డబ్బులు ఎక్కువ ఇస్తాననడంతో సనుక్కుంటూనే వచ్చి ఆటో తీశాడతను. ఎక్కడికి? కంఠం తగ్గించి అడిగింది కావేరి. అన్న బుర్ర గిర్రున తిరిగే చోటికి చిన్నగా నవ్వుతూ చెప్పి ఆమె ఆటో ఎక్కగానే తాను కూడా ఎక్కాడు. ఆమెకి దగ్గరగా జరిగాడు. ఆమె అతని వైపు నవ్వుతూ చూసింది. బాడీ హీట్ ఇద్దరూ ఒకేసారి అనేసి నవ్వుకున్నారు. ఏదో చెప్తున్నావు? కొన్ని నిమిషాల తర్వాత అతనికి గుర్తు చేసింది కావేరి. నేను ఒక అనాథని అన్నాడు అర్ణవ్. అతని మాటలు ఆటో ఇంజన్ శబ్దంలో కలిసిపోయాయి. అతని మాటలు వినడం కోసం మరింత దగ్గరగా జరిగింది అతనికి. అతను హెజిటేట్ చేస్తూ చూశాడు ఆమె వైపు. ఆమె అతని వైపు ప్రోత్సహిస్తున్నట్టుగా చూసి నవ్వింది. అతను కొంచెం కొంచెంగా పై పై డీటెయిల్స్ ఇవ్వాలని అనుకుని మొదలుపెట్టాడు. కానీ ఒకసారి మొదలుపెట్టాక ఆపడం అతని వల్ల కాలేదు. ముందు తనని సునీత జనార్దన్ దంపతులు ఎలా ఇంటికి తీసుకువచ్చారో చెప్పాడు. తర్వాత కిరీటి నుంచి తనకు ఎదురైన హాస్టిలిటీని గురించి చెప్పాడు. ఏంటి కిరీటి నువ్వు ఇంటికి రావడానికి ఇష్టపడలేదా? బోలెడంత ఆశ్చర్యపోయింది కావేరి. చిన్నగా నవ్వాడు అర్ణవ్. అప్పటికి ఆటో బీచ్ రోడ్లో ఉన్న కా కిరీటి విల్లాని చేరుకుంది. అతను దిగి కావేరికి తన చేతిని అందించాడు. ఆమె అందుకుని కిందకి దిగి చుట్టూ చూసింది. కిరీటి విల్లాకి వచ్చాం నవ్వు ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ అంది. మరి ఆయన గారు కాబోయే భార్యతో రొమాన్స్ చేస్తూ ఉంటే మనం పిచ్చాళ్లలాగా ఆ చలిలో దోమలు కుడుతూ ఉంటే వెర్రి మొహాలేసుకుని కూర్చోవాలా? డోర్ తీసి పట్టుకుని ఆమెని లోపలికి వెళ్ళమని సైగ చేశాడు. ఇంతకు ముందు నాలుగైదు సార్లు నర్మదతో రావడంతో ఆమెకి ఆ ఇల్లు అలవాటే. అందుకే హెసిటేట్ చేయకుండా లోపలికి అడుగుపెట్టింది. అతను ఆమె వెనకే లోపలికి అడుగుపెట్టి డోర్ లాక్ చేశాడు. టీ తాగుదామా? హుషారుగా అడిగింది కావేరి. బయట చలిగాలిలో నుంచి లోపలికి వచ్చేసరికి కొద్దిగా వెచ్చగా అనిపించి రిలాక్స్ అయ్యిందని అర్థమైంది అతనికి. చిన్నగా తల ఊపాడు. డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళి టీ కలపడానికి ప్రిపరేషన్ మొదలుపెట్టిన ఆమెను చూడగానే ఆమెకి అక్కడ బాగా అలవాటని అర్థమైంది అర్ణవ్కి. ఇది వరకు చాలాసార్లు వచ్చినట్టున్నావు? డోర్కి ఆనుకుని నిలబడి అడిగాడు. హా, అక్కతో నాలుగైదు సార్లు వచ్చాను. అది కూడా నువ్వు కిరీటి తెలివిగా మమ్మల్ని తప్పించుకున్నప్పుడు నవ్వుతూ చెప్పింది. ఆమె అలా దుప్పట్టా నడుము చుట్టూ డాన్సర్లా బిగించి కట్టుకుని పనిచేస్తుంటే ఒక తీయని అనుభూతి కలిగింది అర్ణవ్కి.
డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుందందా అంటూ అక్కడంతా నీట్గా సర్దేసి అతని కప్ అతనికి అందించి తన కప్ తీసుకుని బయటికి నడిచింది కావేరి. ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీల్లో కూర్చున్నారు. ఇప్పుడు చెప్పు. టీ సిప్ చేస్తూ కాళ్ళు రెండు మడిచి కుర్చీలో బాసం పట్టు వేసుకుని కూర్చుని తన వైపు క్యూరియస్గా చూస్తున్న ఆమెని ఎలా అర్థం చేసుకోవాలో తెలియలేదు అతనికి. నీకు సినిమా కథలాగా ఉందా నా జీవితం? కోపం నటిస్తూ అడిగాడు. అప్పుడే కప్ని పెదవులకి ఆనించుకోబోతున్న ఆమె మెల్లగా కప్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి లేచి నిలబడింది. నువ్వలా ఫీల్ అవుతుంటే నాకేమీ చెప్పక్కర్లేదు కోపంగా అనేసి బయటికి నడవబోయింది. అతను అక్కడ నుంచి లేవని కూడా లేదు. ఎక్కడికెళ్తావు? మీ ఇల్లు ఖాళీగా లేదుగా? తాపీగా టీ సిప్ చేస్తూ అడిగాడు. ఆమె ఆగిపోయి వెనక్కి తిరిగి నిస్సహాయంగా అతని వైపు చూసింది. అతను నవ్వుతూ ఆమె వైపే చూస్తున్నాడు. ఆమె విసురుగా వచ్చి కుర్చీలో కూర్చుంది. టీ చాలా బాగుంది. యథాలాపంగా అతను ఇచ్చిన కాంప్లిమెంట్ ఆమెకి చక్కిలిగిలి పెట్టినట్టుగా అనిపించింది. తిరిగి తన కప్ తీసుకుంది. అతను చెప్పడం మొదలుపెట్టాడు. మొదట్లో చాలా భయంగా ఉండేది. నన్ను కన్న అమ్మ నన్ను అలా రోడ్డు మీద వదిలేసినట్టే వీళ్ళు కూడా వదిలేస్తారేమోననే భయం. అందుకే అస్సలు మాట్లాడేవాడిని కాదు. టీ తాగడం పూర్తి చేసి కాళ్ళు చాపి ఖాళీగా ఉన్న ఎదుటి చైర్ మీద పెట్టాడు. ఆమె కళ్ళు పెద్దవి చేసుకుని అతను చెప్పేది వింటోంది. అందుకే వాళ్లతో అటాచ్మెంట్ పెంచుకోవడానికి చాలా భయపడేవాడిని. మనుషులకి దగ్గరయ్యాక వాళ్ళు మనని వదిలిపెట్టి వెళ్ళిపోతే అది ఒక భయంకరమైన అనుభవం కళ్ళు మూసుకుని చెప్పాడు అర్ణవ్. అర్ణవ్ గతం గురించి తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని తప్పక వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.